వయసులో ఉన్నటువంటి వాళ్ళకి వివాహం చేయాలి, ఎడ్యుకేషన్ పూర్తయిన తర్వాత అందరూ ఆలోచిస్తారు. తల్లిదండ్రులు ఆలోచిస్తున్నప్పుడు కొన్నిసార్లు మ్యారేజ్కి సంబంధించినటువంటి ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళకి గ్రహ దోషాలు ఏమి ఉండవు, అన్ని రకాల వాళ్ళు గ్రహాలు అనుకూలత ఉంటుంది. తర్వాత vaastu దోషాలు కూడా వాళ్ళ ఇంట్లో ఏమీ లేవనుకోండి. అయినప్పుడు కూడా వివాహం కావట్లేదు, లేదా వచ్చిన వివాహాలు వివాహ సంబంధాలు ఏదైతే ఉంటున్నాయో వాటికి మనకు సెట్ అవ్వట్లేదు. అంటే కారణాలు ఏంటంటే మనం వాడే వస్తువుల్లో కూడా Negative Energy ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఎవరికీ తెలియదు. కానీ ఎందుకు అవ్వట్లేదు, ఎందుకు అవ్వట్లేదు ఆలోచిస్తుంటారు, పూజలు చేయిస్తుంటారు, తర్వాత vaastu చూయిస్తారు, లేకపోతే వాళ్ళ జాతకాలు చూయిస్తారు, శాంతి హోమాలు చేయిస్తారు, జపాలు చేయిస్తుంటారు. అన్ని చేసినప్పటికీ వివాహం అవ్వదు. దానికి కారణం ఏంటంటే మనము నియర్ బై ఉండేటటువంటి వస్తువుల్లో ఆ టైప్ ఆఫ్ Negative Energy ఉన్నట్లయితే అప్పుడు వివాహానికి ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి నెగిటివ్లో భాగంగానే ఈ ఎలిఫెంట్లో ఇక్కడ మ్యారేజ్ ప్రాబ్లం అనే సమస్య వచ్చింది. ఈ మ్యారేజ్ ప్రాబ్లం అనే సమస్యకి సింపుల్ రెమెడీ మన దగ్గర ఉంటుంది ఏంటంటే సైంటిఫిక్ వాస్తులో జస్ట్ స్టిక్కర్ అతికించినట్లయితే ఇదిగో ఈ స్టిక్కర్ ఎలాంటి Negative Energy ఏ వస్తువులు ఉన్నా కూడా రిమూవ్ చేస్తుంది. ఇది ఈ స్టిక్కర్ అతికించేసాను. ఇది మ్యారేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇక్కడ లేవన్నమాట. కాబట్టి ఏ వస్తువుల్లో ఏ సంబంధించినటువంటి Negative Energy ఉందని చెప్పడం ఎవరు సాధ్యం కాదు. అది హెల్త్ రిలేటెడ్ కావచ్చు, జనరల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి ఇలాంటివి ఉన్నప్పుడు ఎవరి ఇంట్లోనైనా ఈ సమస్య చేత మేము బాధపడుతున్నాము, ఎన్ని పూజలు చేస్తున్నాము, యాగాలు చేస్తున్నాము, vaastu చెక్ చేసుకుంటున్నాము, ఏది ఉన్నప్పటికీ కూడా అన్ని చేసినా కూడా మాకు ఫలితం రాలేదు అనుకున్నప్పుడు, దానికి సంబంధించిన ఫలితం రాలేదు అనుకున్నప్పుడు ఇలాంటి చెక్ చేసుకొని వాటిని చక్కటి పరిహారం చేసుకున్నట్లయితే అందరికీ శ్రేయోదాయకంగా ఉంటుందని చెప్పి గుర్తు చేస్తున్నాను. హరి ఓం తత్సత్.